యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికి వందనాలు, అందరికి వందనాలు, అందరికి వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 12:46 నుంచి ఒకసారి మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు జనసమూహాలతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే యేసు ఇంకా మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లి సహోదరులు ఆ వెలుపల నిలిచి ఉన్నారు. ఒకడొచ్చి, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారు ఆయనతో చెప్పగా, అందుకు ఆయన చెప్పిన ఆయనతోటి, నా సహోదరియు నా తల్లి అని చెప్పాను. అయితే ఇక్కడ మన వాక్య భాగంలో మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభు జనసమూహాలతోటి మాట్లాడుతున్నప్పుడు లేదా ఆయన ప్రసంగిస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం బోధిస్తున్నప్పుడు, యొక్క తల్లి వాళ్ళ కుమారులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు చేసే పని మానిపించి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో వచ్చారు. ఆయన చేసే పని మాన్పించి తీసుకెళ్ళిపోవాలని. రెండోది, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభుకి మతి భ్రమించింది అనుకున్నారు వాళ్ళు. రెండోది, ఇంకా మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క తమ్ముళ్ళు కూడా, అన్నల తమ్ముళ్ళు కూడా ఆయన మీద నమ్మకం ఉంచల. రాబోతున్న అభిషక్తుడు ఈయనే అని కూడా వాళ్ళ మీద నమ్మకం ఉంచల యేసు ప్రభు మీద. తల్లి కూడా నమ్మల ఎవరిని? యేసైని. చాలా సందర్భాలు మనం ఆలోచన చేస్తే, నువ్వు యేసు ప్రభుని నమ్మినప్పుడు, అంగీకరించినప్పుడు నీ ఇంట్లో వాళ్ళు నీకు శత్రులుగా ఉంటారు. ఇంట్లో వాళ్ళే నమ్మరు నిన్ను. ఇంట్లో వాళ్ళు ఎట్టుంటారంటే, నీ జీవితంలో ఆలోచన చేస్తే, నువ్వు యేసు ప్రభుని వెంబడిస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభులో నడుస్తున్నప్పుడు నీ ఇంట్లో వాళ్ళే నిన్ను ద్వేషిస్తూ ఉంటారు. అంటే నిజంగా యేసే నమ్ముకున్నారా లేదా అనేది. కానీ యేసయ్య అయితే ఆయన పరిశుద్ధుడు, దేవుడు. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానికి ఈ లోకానికి వస్తే, ఆయన్ని ఆ పని మాన్పించాలనే ఉద్దేశంతో, ఆయనకి ఏదో మతి భ్రమించిందని, లేదా ఆయనకి ఏదో జరుగుతుందని అనే ఉద్దేశంతో యేసు ప్రభు ఆ తల్లిదండ్రులు, తల్లి వాళ్ళంతా కూడా యేసయ్యని తీసుకెళ్ళే ఉద్దేశంతో వస్తున్నట్టుగా మనం చూస్తాం. అయితే నేను ఆలోచించే విషయం ఏంటంటే, ఒక విషయం మనం ఆలోచన చేయాలి.
అయితే యేసు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడు అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చేదానికి లోకానికి వచ్చాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? శిష్యుల వైపు చూపించి నా తల్లి, నా తండ్రి, నా సహోదరి వీళ్ళేనని చెప్పాడు. మరొక విషయం ఏం చెప్పాడంటే, నా పరలోకమందు నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడే నా తల్లి, నా సహోదరులు అన్నారు. అయితే ఇప్పుడు మనం బాగా ఆలోచన చేస్తే బైబిల్ ఏం చెప్తుందంటే, యోహాను రాసిన పత్రికలో ఒక మాట ఉంది. ఏమంటే, లోకము దాని ఆశయు గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలుచును అని ఉంది. లోకము దాని ఆశ గతించిపోయే రోజులు దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు మనం చేయాల్సిన విషయం ఏంటంటే, మనం చేసుకున్న పని, మనం ఏ పని అయితే చేసుకుంటున్నామో ఆ పని చేసుకుంటూ తండ్రి చిత్తాన్ని మనం ఏం చేయాలి? నెరవేర్చాలి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానికి మనం ఈ లోకంలో మనం పంపబడ్డాం. రెండోది, యేసు ప్రభు ఏ విధంగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానికి ఈ లోకానికి వచ్చాడో, మనం కూడా దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు, మారు మనసు ఇచ్చాడు, ఆయన మార్గంలో మనం నడుస్తున్నాం. నీవు యేసు ప్రభుని నమ్ముకున్నావు, నీవు యేసుని ఏ విధంగా నమ్ముకున్నావో ఆయన చిత్తాన్ని నెరవేర్చేదానికి అనేక మంది యేసుని నమ్మని స్థితిలో ఉన్నారు. ఒకవేళ నేను అనేక మంది అవమానించవచ్చు, ఏంటంటే నీకేదో అయిపోయిందని, ఈ చాలా భక్తి పరురాలు, అబ్బాయి ఇంక మతి భ్రమించిందని, అసలు మనిషి కాదని, ఈయన మనిషి కాదని ఎన్నెన్నో అనుకుంటారు నిన్ను. కానీ యేసు ప్రభు ఏమి పట్టించుకోలేదు. సొంతోళ్లే, సొంత తల్లి కూడా శంకించింది యేసు ప్రభు. నమ్మకపోవచ్చు, నీ కోడలు నమ్మకపోవచ్చు, కానీ నీ భక్తి నీదే. Praise the lord, హల్లెలూయా. వాళ్ళు నిన్ను అవమానపరచవచ్చు, సిగ్గుపరచవచ్చు, యేసు ప్రభుని అవమానపరచని గుర్తుపెట్టుకో. నేను యేసైని నమ్ముకుంటే, నేను యేసై పరిచర్య చేస్తుంటే, నేను యేసైలో మందిరికి వెళ్తుంటే, నేను కొనసాగుతుంటే పక్కన దూషిస్తున్నాను అనుకోవచ్చు నువ్వు. యేసైనే దూషించారు. ఎవరు? యేసు ప్రభు తల్లి, యేసు ప్రభు తమ్ముళ్ళు, రాబోతున్న అభిషక్తుడు ఈయనే అని కూడా నమ్మల వాళ్ళు. ఈ రోజున ఆలోచన చేయి, నిన్ను ఎవరన్నా నమ్మటం లేదా? నిన్ను సిగ్గుపరుస్తున్నారా? నిన్ను అవమానపరుస్తున్నారా? నిన్ను శంకిస్తున్నారా? నిన్ను హీనంగా చూస్తున్నారా? ఆలోచన చేయి. నిన్ను ఎవరు హీనంగా చూసినా నువ్వు ఎవరి వైపు చూడాలి? నువ్వు యేసు వైపు చూడాలి. యేసు వైపుగా నిన్ను చూస్తే దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తా ఉంటాడు. నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నా తండ్రి లోకానికి ఎందుకు వచ్చాడంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానికి లోకానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్తర కార్యాలు చేశాడు, అనేక మందిని రక్షించాడు. ఈ రోజున నువ్వు యేసును నమ్ముకున్నటువంటి నీవు దేవుని మాటలు పక్క వాళ్ళకి చెప్పాలి. నువ్వు ఒక్కడే నమ్ముకున్నావు, నీ పట్ల చేసిన కార్యాలు, నీ సాక్ష్యం పక్కన వాళ్ళకి చెప్పాలి.
నీ సాక్ష్యం పక్కన వాళ్ళకి వివరించాలి. నువ్వు ఏ విధంగా యేసును నమ్ముకున్నావో, యేసని ఏ విధంగా కొనసాగుతున్నావో ఆ మాటలు నువ్వు పక్కన వాళ్ళకి చెప్పాలి. రెండోది ఆలోచన చేయి, ఒకవేళ మనం చెప్తున్నా కానీ పక్కన వాళ్ళని అవమానపరుస్తున్నారేమో, అవి నువ్వు పట్టించుకోకూడదు. అటువంటి మహానుభావుడు యేసైని అవమానపరిచారా లేదా? ఎవరు అవమానపరిచారు? సొంత తల్లి. ఎందుకు తెలుసా? ఆ పని మాన్పించి తీసుకెళ్ళిపోవాలని, ఆయనకి ఏదో జరిగింది, ఏదో మతి భ్రమించిందని ఆయన సొంత తమ్ముడు కూడా నమ్మలేకపోయారు యేసుక్రీస్తు ప్రభుని. అటువంటి జీవితంలో ఆలోచించాయి. ఈ రోజున నిన్ను అందరూ అవమానపరుస్తున్నారేమో, సిగ్గుపరుస్తున్నారేమో, బాధపరుస్తున్నారేమో, నిన్ను హీనంగా చూస్తున్నారేమో ఆలోచించి. నిన్ను ఎవరైనా నీచంగా చూస్తున్నారేమో ఆలోచించి. నువ్వు చేయాల్సింది ఒక్కటే, యేసు వైపును చూడాలి. యేసు వైపును చూస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అందుకే చెప్తున్నాడు యేసయ్య, శిష్యుల వైపు చూపించి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, నా తండ్రి ఎవరు, పరలోకమందున్న నా తండ్రి చిత్రప్రకారం చేయవాడే నా తల్లి, నా సహోదరుడు. అంటే యేసయ్య ఏమన్నాడు తెలుసా? వీళ్ళు కాదు నా తల్లి, నా తల్లి ఎవరు? పరలోకమందున్న నా తండ్రి చిత్రప్రకారం. నా తండ్రి ఏదైతే చెప్పాడో, నశించిన ఆత్మల కొరకు లోకానికి వచ్చా నేను, నశించు ఆత్మల కోసం ప్రయాసపడుతున్నా నేను, తండ్రికి ఒక రాజ్యాన్ని కట్టాలని ఈ ఆత్మలు తండ్రికి ఇవ్వాలని ఉద్దేశంతో లోకానికి వచ్చాను నేను. కనుక ఈ లోకంలో ఎవరైతే నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వాళ్ళే నా తల్లి, నా సహోదరుడు. ఈరోజు బాగా గుర్తుపెట్టుకో, నీవు కనుక యేసు ప్రభు చిత్తాన్ని జరిగిస్తే నువ్వే ఆయన తల్లి, ఆయన సహోదరుడివి. ఆయన యేసుక్రీస్తు ప్రభు ఆయన చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నప్పుడు ఆయన తల్లి, ఆయన సహోదరుగా మనం పరిగణించబడతాం ఈ లోకంలో. కనుక ఈరోజు మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి అనేకమైన కష్టాలు అనిపించినట్టుగా మనం చూస్తాం, అనేక అద్భుతాలు చేసినట్టుగా మనం చూస్తాం, అనేకమైన సమస్యలు, సూటిపోటి మాటలు తట్టుకొని నిలబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ రోజున నీకు శ్రమలు వస్తున్నాయి, నీకు కష్టాలు వస్తున్నాయి, నీకు బాధలు వస్తున్నాయి, శోధనలు వస్తున్నాయి. నీకు శోధనలు వస్తే ముందుగా నువ్వు ఒకటి జ్ఞాపకం రావాలి, నాకంటే ముందు యేసు ప్రభువే శోధనలో ప్రవేశించాడు, నాకంటే ముందు యేసు ప్రభువే అవమానించబడ్డాడు, నాకంటే ముందు యేసు ప్రభువే నిందల పాలయ్యాడు. కనుక నాదే ఉంది, ఆలోచించే, నాదే ఉంది, నా జీవితం ఏంది, నాకంటే ముందుగానే యేసు ప్రభు బాధలు పడ్డాడు, అనుభవించాడు. ఆయన దైవ మానవుడు, ఆయన పూర్తి మానవుడు, పూర్తి దేవుడు. మానవైతే కిందకి దిగు, మేము నమ్ముతామని అన్నారు. దిగిరాలేక కాదు, ఆయన దిగి వస్తే మనకు రక్షణ కార్యం లేదు.
ఆయన ఆ మాటల్ని తట్టుకొని ఆయన వచ్చిన చిత్తాన్ని నెరవేర్చినట్టుగా మనం చూస్తాం. అందుకని బాగా గుర్తుపెట్టుకోండి, అంట నిరంతరము దేవుని దగ్గర మనం నివాసం చేయాలి. ఆ రాజ్యంలో మనం ఉండాలంటే తండ్రి యేసు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన చిత్తాన్ని నెరవేర్చేదానికి వచ్చాడు. ఏంది ఆయన చిత్తము? అనేక మంది నశించిపోతుంటే, అనేక మంది పాపంలో ఉంటే వాళ్ళని పాపంలో నుంచి విడుదల కలిగించేదానికి యేసయ్య లోకంలో శిలువను అనుభవించి బాధలు పడి కష్టాలు పడి వాళ్ళ కోసం మన కోసం రక్తం కార్చి ఆయన పరమునకు వెళ్ళాడు. వాళ్ళందరికీ రక్షణ ఇచ్చాడు, మనకు రక్షణ ఇచ్చాడు. అదేవిధంగా ఈ రోజున నీ పక్కన ఉన్న వ్యక్తులు ఎంతో మంది మారలేదు. అదే ఆయన చిత్తం అంటే. అప్పుడే నువ్వు ఆయన తల్లి, ఆయన సహోదరుడివి. ఆయన చిత్తం నెరవేరిస్తేనే కదా. శిష్యుల వైపే చూపించాడు. శిష్యులు యేసయ్యను అర్థం చేసుకున్నారు. ముందు అర్థం చేసుకోలేకపోయినారు, ముందు అర్థం చేసుకోలేక వెళ్ళిపోయినారు. ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మతో నింపబడ్డారో దేవుని కోసం బలంగా నిలబడ్డారు. ఈ రోజున గుర్తుపెట్టుకో, నీవు దేవుని కోసం నిలబడాలి అంటే, నువ్వు బలంగా నిలబడాలంటే నువ్వు ఆత్మచేత నింపబడాలి. నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితేనే నువ్వు బలంగా ఉండగలవు. అపోస్తలుడైనటువంటి పేతురు జారిపోయేవాడు. పేతురు అంటే రాయి, జారిపోయేవాడు. పెంతెకోస్తు దినాన రాయిలాగా నిలబడ్డాడు. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజున నువ్వు బలంగా నిలబడాలంటే దేవుని ఆత్మచేత నువ్వు నింపబడాలి. దేవుని ఆత్మచేత నింపబడితేనే ఆయన చిత్తాన్ని నెరవేర్చగలవు నువ్వు. నీలో ఆత్మ లేకపోతే నీకై నువ్వే ఉంటావు. నీకై మనమే మన గుడికి రావటం పోవటం, పక్కన వాళ్ళు పట్టించుకోము, మనకి ఎందుకులే పని అనుకుంటుంటాం. నువ్వు దేవుని ఆత్మ చేత, ఆ ఆత్మ నీలో ఉన్నప్పుడు నీకేమనిపిస్తుంది తెలుసా? అరే మనం మారాం కదా, పక్కన వాళ్ళకు కూడా దేవుని మాటలు చెప్పాలి. మనం మార్పు చెందాం కదా, పక్కన వాళ్ళకి దేవుని మాటలు చెప్పాలి. ఎందుకంటే యేసయ్య తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానికి లోకానికి వచ్చాడు కదా, నేను కూడా చిత్తాన్ని నెరవేర్చాలి కదా. నేను నిరంతరం ఉండాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి కదా. కొంతమందికి దేవుని మాటలు చెప్పాలి కదా. ఏదో మైకులు పట్టుకుని చెప్పేది కాదు, నీ ఇంటి పక్క వాళ్ళకే దేవుని మాటలు చెప్పాలి. ఏదో పబ్లిక్ మీటింగ్కి వెళ్ళేది కాదు, మైకులు పెట్టుకొని సెంటర్లు పడేది కాదు. నీ పక్కనున్న వాళ్ళకి, ఎవరు యేసు ప్రభుని ఇంకా నమ్మలేదో వాళ్ళకి. రెండోది వాళ్ళని ఓదార్చాలి. రెండోది వాళ్ళని బాధలు మొత్తం వచ్చారంటే ఎందుకు ఆయనతో మాట్లాడాలని. ఏమన్నారు పక్కన వాళ్ళు ఏమన్నారు? ఒక ఆయన వచ్చి, అయ్యా నీ తల్లి వాళ్ళు వచ్చి, నీ తమ్ముళ్ళు వచ్చినారయ్యా నీతో మాట్లాడాలనంటే ఏమన్నాడు? నా తల్లి ఎవరు? నా పరిశుద్ధురాలుగా ఉంటే భర్త అర్థం చేసుకోవటంలే, భర్త పరిశుద్ధుడు ఉంటే భార్య అర్థం చేసుకోవటంలే. యేసుని అర్థం చేసుకోలే వాళ్ళు.
తమ్ముళ్ళు అర్థం చేసుకోవాలా, అభిషక్తుడు అర్థం చేసుకోవటం యేసయ్యని. వాళ్ళు అర్థం చేసుకోక యేసు తల్లి కూడా ఏమన్నా తెలుసా, యేసు తల్లి కూడా అర్థం చేసుకోలేదు అంటే వీరికే మతి భ్రమించిందని అనుకున్నారంట. ఈ రోజున నువ్వు నిజంగా దేవుని ఆరాధిస్తుంటే కొంతమంది అటువంటి తెలుసా, ఏంది వీళ్ళ భక్తి, ఏంది వీళ్ళు ఎగరుతున్నారు, ఏంది వీళ్ళ భక్తి ఏంది, ఎంతో మంది.